Hi friends, good morning. Happy Pongal Sankranti. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? Hi friends, good morning, happy Pongal. మీ విలేజ్లో ఆర్ మీ టౌన్లో ఆర్ మీ సిటీల్లో సెలబ్రేషన్స్, సంక్రాంతి సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయి? Hi friends, good morning, happy Sankranti. మీ విలేజ్లో సంక్రాంతి సంబరాలు ఎలా ఉన్నాయి?
Are boy are cutting గడ్డం తీసుకో బాయ్. ఏం బ్రో, బాగాలేనా? రే బాయ్, ఆ కటింగ్ గడ్డం తీసుకో బాయ్.
ఎడ పోమంటే పోదామా?
హీరో. ఆ? ఆ, వెళ్దామా? పోయి టెంపుల్కి టిఫిన్ కూడా చేయలా.
నేను చేయలేదు నాన్న.
అదే టెంపుల్కి వెళ్ళేసి అక్కడి నుంచి టిఫిన్ చేసేసి నెక్స్ట్ నీ ప్రోగ్రామ్ చేద్దాం.
ఒక్క నిమిషం, షాంపూలు తీసుకొని వస్తాయి. షాంపూలు తీసుకొచ్చి ఆడ పెట్టుకుందాం.
పోయిరా పోయిరా.
బాక్స్ ఎవరితో ఫోన్.
ఫోనా ఏమన్నానా? ఏ ఊరు? ప్రకాశం, ఒంగోలు బ్రో. ప్రకాశం జిల్లా, పొన్నలూరు మండలం, కొత్తపాలెం విలేజ్, ఆంధ్రప్రదేశ్. మూవీల్లో విలన్గా యాక్ట్ చేయాల, పనికొస్తానంటారా? త్వరగా వచ్చే చెన్న. Hello friends, how are you friends? ఎలా ఉన్నారు? కైసావో? Hello friends, how are you?
Sankranti, today Sankranti festival, so what you are planned? మా ఫ్రెండ్ ఒక స్టోరీ చెప్పారండి. చాలా చిల్లీగా ఉంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అతని లవరు 3 ఇయర్స్ లవ్ అండి. ఈ 3 ఇయర్స్లో 4, 5, 4th ఇయర్లో స్టార్ట్ అయినప్పటి నుండి వాళ్ళిద్దరికీ ఒక మిస్అండర్స్టాండింగ్ వచ్చేది. అబ్బాయి ఏమో బాయ్స్తో మాట్లాడొద్దు అని చెప్పి అబ్బాయి చెప్తున్నాడు. అమ్మాయి ఏమంటుందంటే బాయ్స్తో మాట్లాడితే తప్పేంటి, బాయ్స్తో తిరిగితే తప్పేంటి, బాయ్స్తో మిడ్ నైట్ చాట్ చేస్తే తప్పేంటి అని అబ్బాయిని క్వశ్చన్ చేసేదంట. ఈ అబ్బాయి అలా చేయడం తప్పు కాదా అని చెప్పి అడిగాడు. ఆ నెక్స్ట్ ఏం జరిగేదంటే ఈ అబ్బాయికి ఆ అమ్మాయి మీద ఉన్న నమ్మకం అనేది పోయేది, కంప్లీట్గా పోయేది. ఆ నెక్స్ట్ అమ్మాయి అబ్బాయికి ఏమంటుందంటే నీకు నా మీద నమ్మకం లేదు అనే ఒక క్వశ్చన్ మార్క్ పెట్టేశారు. అప్పుడు అబ్బాయి నువ్వు కదా నాకు నమ్మకం ఇవ్వాలి అని చెప్పి అబ్బాయి అడిగాడు. అమ్మాయి దానికి ఇన్స్టాగ్రామ్ పాస్వర్డ్ ఇచ్చేదండి. ఏంది, నమ్మకం అడిగితే ఇన్స్టాగ్రామ్ పాస్వర్డ్ ఇచ్చేది. ఆ ఇన్స్టాగ్రామ్ పాస్వర్డ్ ఈ అబ్బాయి అంటే ఈ అబ్బాయి ఖాళీ టైంలో ఆ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి అప్పుడప్పుడు చెక్ చేసేవాడు. చెక్ చేసేవాడు. ఆ అబ్బాయి ఇన్స్టాగ్రామ్ బ్లాక్ చేసేది అమ్మాయి అకౌంట్లో. ఈ అబ్బాయి ఇన్స్టాగ్రామ్ ఐడిని ఆ అమ్మాయి అకౌంట్లో బ్లాక్ చేసుకున్నదంట. ఆ నెక్స్ట్ ఏం జరిగింది, ఓ 3-4 మంత్స్ తర్వాత ఈ అమ్మాయి ఐడి ఉంది కదా, ఈ అబ్బాయి ఐడిని అన్బ్లాక్ చేసి ఈ అబ్బాయికి మెసేజ్ చేసేదండి. ఈ అబ్బాయికి మెసేజ్ చేస్తే ఈ అబ్బాయి రిప్లై ఇచ్చాడు.
రిప్లై ఇచ్చి ఈ అబ్బాయి మాట్లాడుతున్నాడు. ఆ అమ్మాయి ఏమో ఆన్‌లైన్‌లో ఉంది. అదే టైంలో ఈ అబ్బాయి గూడా ఈ అబ్బాయి ఐడీ నుంచి మెసేజ్ చేస్తానే ఆ అమ్మాయి అకౌంట్‌ని లాగిన్ అయ్యాడు. ఎందుకంటే పాస్‌వర్డ్ ఉంది కాబట్టి ఏం చేస్తుందా ఏందని చెప్పి లాగిన్ అయ్యాడు. ఎప్పుడో ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టి హాయ్ అని పెట్టిన ఒక అన్నోన్ పర్సన్‌కి ఫస్ట్ ఏమని అడిగిందంటే, మీరెవరు? మీకు నేను తెలుసా అని అడిగింది. మీకు నేను తెలుసా అని అడిగితే, ఈ అమ్మాయి అన్నది, ఆ అబ్బాయి అన్నాడు నాకు తెలీదు. జస్ట్ ఇప్పుడే తెలుసుకుంటున్నానని చెప్పి అడిగాడు. ఆ అబ్బాయి నెక్స్టు మీ అడ్రస్ ఏంది? ఏం చేస్తారు? మీ ఫ్యామిలీ ఎక్కడుంటారు? మీ నేటివ్ ఎక్కడ? అని చెప్పి అన్నీ అడిగాడు. ఎవ్రీథింగ్ చెప్పాదండి. ఎవ్రీథింగ్ చెప్తే నెక్స్ట్ వితిన్ సెకండ్‌లో మళ్ళీ ఈ అమ్మాయి అబ్బాయిని అడిగింది. మీరెక్కడుంటారు? ఏం చేస్తారు? అని చెప్పి అడిగింది. ఆ అబ్బాయి గూడా చెప్పాడు. నెక్స్ట్ అమ్మాయి ఫోటో అడిగాడండి అబ్బాయి. అమ్మాయి ఫోటో అబ్బాయి అడిగితే, ఈ అమ్మాయి ఆ అబ్బాయి ఫోటో అడిగింది. ఆ అబ్బాయి ఫోటో అడిగినాక మళ్ళీ ఆ అబ్బాయి గూడా తన ఫోటో పంపించారు. ఆ అబ్బాయి ఫోటో పంపించిన వితిన్ సెకండ్‌లో ఈ అమ్మాయి ఫోటో గూడా పంపించాది. ఇద్దరు చూసుకున్నారు బానే ఉంది. ఆ అబ్బాయి ఈ అమ్మాయి అంటుంది ఆ చాటింగ్‌లో వన్ టైమ్ విజిబుల్ ఎలా పెట్టాలి అని చెప్పి అబ్బాయిని అడిగింది. అదే చాట్‌లో. అంతా ఈ చాటు ఈ అబ్బాయి అంటే ఎక్స్ లవరు చూస్తానే చాట్ చేస్తున్నాడు. ఎట్ the time ఆ అమ్మాయి చాటింగ్ కూడా అంటే లాగిన్ అయితున్నాడు కదా! ఆ అమ్మాయి చాటింగ్ కూడా ఈ అబ్బాయి రీడ్ చేస్తున్నాడు. ఆ అమ్మాయి రీడ్ చేసినాక ఈ అబ్బాయి చూస్తున్నాడండి. ఒకే టైంలో చూడడం లేదు. జరుగుతా ఉంది. జరుగుతా ఉంది. ఈ అబ్బాయి అన్నీ స్క్రీన్ షాట్లు తీసి పెట్టుకున్నాడండి. స్క్రీన్ షాట్లు తీసి పెట్టుకొని ఓపిక బట్టి, ఓపిక బట్టి అమ్మాయి మాట్లాడుతూనే ఉంది. ఈ అబ్బాయి అంటే ఎక్స్ లవర్ అడుగుతున్నాడు. ఎవరితో మాట్లాడుతున్నావు చెప్పు, ఎవరితో మాట్లాడుతున్నావు చెప్పు, ఎవరితో మాట్లాడుతున్నావు చెప్పు అంటే ఒక మాట అన్నదండి. ఏమని? I no need necessary. నాకెవ్వరు ఏం అవసరం లేదు. నాకు ఎవరితో మాట్లాడాల్సిన అవసరం లేదని అబ్బాయికి ఎక్స్ లవర్‌కి చెప్పింది. అన్నోన్ పర్సన్‌కేమో డీటెయిల్స్ అన్నీ పంపిస్తుంది. ఏం చేసేది పంపిస్తుంది. ఫోటోలు పంపించింది. ఎవ్రీథింగ్ చెప్పేసిందండి. ఆ నెక్స్ట్ ఈ అబ్బాయి అన్ని స్క్రీన్ షాట్లు తీసుకొని అమ్మాయిని ఈ అబ్బాయి ఇన్స్టా ఐడిలో అన్నీ పోస్ట్ చేసేసాడండి. స్టోరీస్గా పోస్ట్ చేసేసాడు. పోస్ట్ చేసి ఆ అమ్మాయి అకౌంట్లో కూడా 103 ఫాలోవర్సు, 10100 ఫాలోయింగ్ ఉన్నారండి. ఫాలోయింగ్ ఉంటే వాళ్ళందరిని రిమూవ్ చేసేసుకుంది తను. వెరీ టాలెంటెడ్ గాలండి. అందరిని రిమూవ్ చేసేసుకుంది. ఈ అబ్బాయి ఏం చేశాడంటే ఆ అమ్మాయి ఐడిలో కూడా ఇవేవైతే స్క్రీన్ షాట్లు తీసుకున్నాడో అన్నీ స్టేటస్లు పెట్టేశాడండి. వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర, వాళ్ళ ఫ్యామిలీస్ దగ్గర, వాళ్ళ కాలేజీల్లో. ఈ అమ్మాయి డీసెంట్ గర్ల్, ఏమి తెలియని అమాయకు పిల్ల. ఎలా అంటే మీ విలేజ్లో కూడా ఎవరన్నా మీరు చూసే ఉంటారు, అంత డీసెంట్గా ఉంటుంది. ఇంట్లో కూడా ఎవరితో మాట్లాడదండి, ఇంక్లూడింగ్ వాళ్ళ పేరెంట్స్తో కూడా మాట్లాడదు. ఎందుకు మాట్లాడతారండి? మొబైల్లో చాటింగ్లు, ఎవడో పడితే వాడికి వీడియో కాళ్ళు, ఎవడి కాడ పడితే ఎవడు రూపాయి ఇస్తే వాడికి, ఎవడు రూపాయి ఇస్తే వాడితో మాట్లాడతారండి. ఇలా జరిగేది. కొన్ని రోజుల తర్వాత ఆ అమ్మాయి ఈ అబ్బాయి అకౌంట్ని బ్లాక్ చేసుకుంటా, ఈ అబ్బాయి స్టోరీస్ పెట్టుకుంటే గాడ్ స్టేటస్లు మాత్రమే పెట్టుకుంటున్నాడండి. గాడ్ స్టేటస్లు పెట్టుకుంటుంటే ఈ స్టోరీస్ చూస్తా 2 డేస్ అన్బ్లాక్ చేస్తుంది, 2 డేస్ బ్లాక్ చేస్తుంది, 2 days unblock, 2 days block, 2 days unblock, 2 days block, ఇలా కంటిన్యూగా చేస్తుందండి. చేస్తుంటే ఈ అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్కి ఒక మాట చెప్పాడండి. ఇంక్లూడింగ్ ఒక నేమ్ మెన్షన్ చేయలేదు, ఏం మెన్షన్ చేయలేదు. అట్లీస్ట్ ఈ అబ్బాయికి వాళ్ళ ఫ్రెండ్స్కి ఒక్క మాట కూడా ఏ రోజు మాట్లాడుకోలేదు. బట్ ఈ అమ్మాయి అంటే వీళ్ళిద్దరు క్లోజ్గా ఉన్న టైంలో వీళ్ళ ఫ్రెండ్స్ ఎవరు అనేది చెప్పారు. వాళ్ళల్లో ఒక ఫ్రెండ్కి, ఒక అమ్మాయికి ఈ అమ్మాయి పేరు మెన్షన్ చేయకుండా మీ ఫ్రెండ్ ఇలా చేస్తుందని చెప్పి నేమ్ మెన్షన్ చేయకుండా మెసేజ్ పెట్టాడండి. మెసేజ్ పెడితే ఆ అమ్మాయి ఏం చేసింది, ఈ అమ్మాయికి చెప్పింది, ఇలా మీ ఎక్స్ లవ్ ఇలా చేశాడని చెప్పి చెప్పారండి. ఆ ఫోటో వాళ్ళ ఎవరికి పంపించలేదండి. నన్ను మళ్ళీ నన్ను అంటున్నా, అదే ఆ ఎక్స్ లవర్ని బ్లాక్మెయిల్ చేసిందండి. నువ్వు ఎవరికన్నా నా ఫ్రెండ్స్కి కానీ నా ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఎవరికన్నా మెసేజ్ చేస్తే బాగుండదు అని చెప్పి ఈ అబ్బాయికి వార్నింగ్ ఇచ్చాదండి. స్వీట్ వార్నింగ్, బాగుండదంటండి, స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. ఆ నెక్స్ట్ ఏం జరిగిందంటే ఆ అబ్బాయి అదే ఎక్స్ లవరు వాళ్ళ ఫ్రెండ్ వేరే అనదర్ ఫ్రెండ్కి, వేరే అనదర్ ఒక బాయ్కి ఒక గర్ల్కి నేమ్ మెన్షన్ చేసి మళ్ళీ పోస్ట్ చేశాడండి.
పోసారండి. పోసి ఇంట్లో చెప్పుకున్నారు. ఇంట్లో ఏమని చెప్పారంటే, ఇలా పర్సన్ వచ్చాడు, మనం ఉండే దగ్గరకు వచ్చి నన్ను నా ఫోటోలు నా వీడియోలన్నీ బ్లాక్మెయిల్ చేసి అందరికీ సెండ్ చేస్తానంటున్నాడు, గూగుల్లో కూడా పెడతానంటున్నాడు అని చెప్పి ఇంట్లో పేరెంట్స్కి చెప్పారండి. ఆ అమ్మాయి చేసిన ఒక్క పాయింట్ కూడా చెప్పాల. అట్లీస్ట్ ఇది ఎక్స్ లవ్ కూడా అలాంటి ఏం చేయలేదండి. వీళ్ళ ఫోటోలు కానీ వీళ్ళ చాటింగ్ కానీ ఏమి ఒక్క పాయింట్ కూడా వాళ్ళ ఎవ్వరికి షేర్ చేయలేదు. ఆ నెక్స్ట్ వాళ్ళ పేరెంట్స్ ఏం చేశారంటే కేసు పెట్టారండి ఎక్స్ లవ్ మీద. పేరెంట్స్ కూడా అమ్మాయికి భలే కోఆపరేట్, వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ రిలేటివ్స్ ఎవ్రీవన్ మంచి కోఆపరేట్ చేశారంటండి. ఈ అబ్బాయి మీద కేసు పెట్టారు. ఏమని పెట్టారంటే ఈవ్ టీజింగ్ అండి. ఈవ్ టీజింగ్ కేసు అనేది పెట్టేశారు. పెట్టేసి ఏమని ఈవ్ టీజింగు, అమ్మాయి ఫోటోలు వీడియోలు వేరే అనదర్ పర్సన్లకి షేర్ చేస్తున్నాడు, నా ఆ అమ్మాయి గురించి వేరే వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళ కాలేజ్ మేట్స్కి వీళ్ళందరికీ బ్యాడ్గా చెప్తున్నాడు అని చెప్పి కేసు పెట్టేశారండి. కేసు పెడితే నెక్స్ట్ ఈ అబ్బాయిని పిలిచారంట అండి. పోలీస్ స్టేషన్కి పిలిచారు. పోలీసులో కూడా ఈ అబ్బాయి తరపున పేరెంట్స్ని, అటు అమ్మాయి తరపున అంటే వాళ్ళంతా కలిసి పెట్టారు కాబట్టి వాళ్ళు వీళ్ళు అందరు వెళ్ళారంటండి. వెళ్తే ఆ పోలీస్ స్టేషన్లో కూడా ఒక మాట అన్నదంటండి, ఈ అబ్బాయి నన్ను చేయకూడని పనులన్నీ చేస్తున్నాడు, ఫోటోలు బ్లాక్ మెయిల్లు ఏవి పడితే అవి చేస్తున్నాడు, నా ఇన్స్టాగ్రామ్ ఐడి తీసుకొని వేరే బాయ్స్కి కూడా చాట్ చేశాడు అని చెప్పేసేదంట అండి పోలీస్ స్టేషన్లో. ఎంత క్లవర్గా చేశారంటే అంత క్లవర్గా చేశారండి. ఆ పోలీసు వాళ్ళు కూడా ఆల్మోస్ట్ అండి బాయ్స్కి సెక్యూరిటీనే లేదు. గర్ల్ తప్పు చేసినా కూడా ఆల్మోస్ట్ బాయే. ఇదేదో సామెత ఉందండి, ముళ్ళొచ్చి ఆకు మీద పడ్డా, ఆకు వచ్చి ముళ్ళు మీద పడ్డా ఆ బొక్క అనేది ఆకు మాత్రమే పడుతుంది. ఇప్పుడు ఆకులు ఎవరు అవుతున్నారంటే బాయ్స్ అవుతున్నారండి, ముళ్ళు ఎవరు అవుతున్నారంటే గర్ల్స్ అవుతున్నారండి. సో బాయ్స్, మా ఫ్రెండ్ సఫర్ అయినట్టు మీరు ఎవరు సఫర్ అవ్వద్దండి. Be careful. ఏ అమ్మాయిని కూడా అట్లీస్ట్ మనుషులు నమ్మొద్దండి. ఆల్మోస్ట్ 100% మనుషులు అనేది నమ్మొద్దు.
ఈ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ ఆ అమ్మాయి కూడా రిలేషన్ అండి, దగ్గర రిలేషన్. ఈ రిలేషన్లో కూడా మంట అగ్గిపుల్ల గీయకుండానే మంట మండించారండి లేడీస్. ఇంత powerful ladies. So be careful. మీకు ఎవరికైనా ఎలాంటి ఫీలింగ్స్ ఉన్న అమ్మాయిల మీద, ఇంట్లో వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ, విత్ ప్రూఫ్స్తో మెయింటైన్ చేయండి. సిన్సియర్గా ఒక్క 3 ఇయర్స్ సిన్సియర్గా ఉన్నట్టు నటించారండి. మిడ్ నైట్ చాటింగ్లు ఆన్లైన్లో ఉంటారు. ఏం చేస్తున్నారంటే చాటింగ్లు చూస్తున్నా, చాటింగ్లు అంటున్నా, స్టేటస్లు చూస్తున్నా. ఎవరు స్టేటస్ ఎందుకు అని అబ్బాయి అడిగితే, ఆ అబ్బాయి క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే, ఇప్పుడే వచ్చినాను, జస్ట్ నువ్వు చూస్తున్నావేమో, నేను ఇప్పుడే వచ్చాను. Midnight 12, 1, 3, last seen 3 వరకు ఉంటుందండి. Instagram, WhatsApp, Telegram, everything. నువ్వు అట్లీస్ట్ క్వశ్చన్ చేసావంటే ఒక అమ్మాయిని కానీ ఒక అబ్బాయిని కానీ సిన్సియర్గా ఉన్న పర్సను ఆపోజిట్ పర్సన్ క్వశ్చన్ చేశారు అంటే నీకు నా మీద అనుమానం, టాక్సిక్ పర్సన్ అండి. మా ఫ్రెండ్ చెప్పాడు, ఆ అమ్మాయి అంట ఇలాంటి క్వశ్చన్లు అడిగినందుకు అబ్బాయికి ఒక పేరు పెట్టారండి, టాక్సిక్ పర్సన్. టాక్సిక్ పర్సన్ అంటే భయంకరమైన వ్యక్తి అండి. ఎంత భయంకరంగా అంటే అంత భయంకరంగా ఉంటాడని. టాక్సిక్ నేచర్ అనేది ఉంటుంది కదండి. మనం చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ వినుంటారు టాక్సిక్ నేచర్ అనేది వర్డ్ అనేది కన్ఫామ్గా వినుంటారండి మీ స్టడీస్లో. ఆ పేరు అనేది అబ్బాయికి ఇచ్చేసారండి. వాళ్ళ పేరెంట్స్ ముందు, అబ్బాయి పేరెంట్స్ ముందు, అబ్బాయి రిలేషన్లో, అమ్మాయి రిలేషన్, వీళ్ళంతా క్లోజ్ అండి, దగ్గర రిలేషను. వీళ్ళందరి ముందు కూడా లాస్ట్కి అబ్బాయిని రెడ్ పువ్వు అని చేశారండి. ఏం పువ్వు? రెడ్ పువ్వు. So be careful. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరితో జాగ్రత్తగా ఉండండి. మనీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. వేస్ట్గా అయితే ఖర్చు పెట్టొద్దు. మనీ వాల్యూ తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇంట్లో పేరెంట్స్ సంపాదించి పెడుతుంటే తిని తిరిగే వాళ్ళు ఉన్నారు. చదువుకోనరా అని పంపిస్తున్న అబ్బాయిలకి అమ్మాయిలకి డబ్బులు కొంచెం కేర్ఫుల్గా ఖర్చు పెట్టండి బ్రదరు. లవ్వులకి కొవ్వులకి అని చెప్పి అట్లీస్ట్ రూపాయి కూడా ఇవ్వద్దు. ఇచ్చారంటే లాస్ట్కి మీరు చాలా మోసపోతారు. నా ఫ్రెండ్ మోసపోయినట్టు. ఈ అబ్బాయినంట డబ్బులు అడుగుతుందండి. డబ్బులు అడిగితే ఈ అబ్బాయి ఇయ్యలేదంటే, ఆ అబ్బాయి జాబ్ లేదండి, జాబ్ లేదు. అమ్మాయిని మాత్రం సిన్సియర్గా లవ్ చేశాడు. ఆ అమ్మాయి కోసం 1 year every day video call, day and night కొట్టేవాడు. అమ్మాయి కాలేజీకి పోయి ఇంటికి వస్తే ఆ టయానికి ఈ అబ్బాయి వీడియో కాల్ చేసేవాడండి. ఆ అమ్మాయి గురించి ఎన్నో సఫర్లు అయ్యాడు. లాస్ట్కి ఒక వేస్ట్ ఫెలో లాగా మిగిలిపోయాడు. అలా ఎవరు మిగిలొద్దండి. ఏ పర్సన్కి ఎక్కువ కేర్ చేయొద్దు, ఎక్కువ లవ్ చేయొద్దు, ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వద్దు. ఎక్కువ లవ్ చేసినా, ఎక్కువ కేర్ చేసినా, ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చినా లాస్ట్కి నేనేం చెప్పలేను. So listen carefully. Happy Sankranti. Almost సింగిల్గా ఉండడానికి ట్రై చేయండి. మీకు లవ్వులు కొవ్వులు అనే ఏమైనా ఇంట్రెస్ట్లు ఉంటే అవి ఒక 5 మినిట్స్ దాచన్నారా, 5 మినిట్స్ టైం దాని వరకు యూజ్ చేసుకోండి. సిన్సియర్గా ఉన్నారు అంటే
సార్.
చాలా మోసపోతారండి. మా ఫ్రెండ్ మోసపోయినట్టు.
హలో సార్, నేను ల్యాబ్ అబ్బాయిని.
Okay friends,
ఏ లేరే ఇంటికాడ వస్తే.
bye bye.
సరే సరే, అదే మీ ఈరోజుతో 4 సంవత్సరాలు అయింది ల్యాబ్ పెట్టి, అందుకని తీసుకో ఇంటికాడ ఇచ్చొచ్చా.